కావలసుకొని ఈసారి భారతీయ జనతా పార్టీ గట్టి అభ్యర్థిని నిలబెట్టాలి, అరవింద్ కేజ్రీవాల్ను ఓడగొట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క పర్వేష్ వర్మను నిలబెట్టినట్టయితే క్లియర్ కనబడతా ఉన్నది. కాంగ్రెస్ కూడా అభ్యర్థి నిలబెట్టింది అక్కడ. మరి కాంగ్రెస్ ఎవరు నిలబెట్టింది అంటే sandeepdikshit అని అభ్యర్థిని అక్కడ నిలబెట్టడం జరిగింది. ఈ sandeepdikshit ఎవరంటే షీలా దీక్షిత్ కొడుకే sandeepdikshit. ఆమె కూడా ముఖ్యమంత్రిగా పనిచేసింది గతంలో ఢిల్లీకి. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఢిల్లీలో ఇప్పటి వరకు ఇంకా షెడ్యూలే రాలేదు, కానీ అభ్యర్థులను ఎంపిక చేయడము అలాగే ప్రచారం కూడా జోరుగా సాగుతా ఉన్నది. మొత్తానికైతే aamadmiparty ఇప్పటి వరకు ఢిల్లీలో ఉన్న ప్రతి నియోజకవర్గానికి అభ్యర్థులను ఖరారు చేసింది. సో ఈ రోజు భారతీయ జనతా పార్టీ 29 మంది అభ్యర్థులను ఖరారు చేసింది అసెంబ్లీ ఎన్నికలకు గాను. సో ముఖ్యంగా దీంట్లో ఏంటంటే అరవింద్ కేజ్రీవాల్ ఈసారి న్యూఢిల్లీ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తాడు. ఇక breakingnews ఏంటంటే మిత్రులారా, అరవింద్ కేజ్రీవాల్ న్యూఢిల్లీ నుండి ఈసారి ఓడిపోబోతాడు. నాకు తెలిసి ఇక అరవింద్ కేజ్రీవాల్ కు ఇవే లాస్ట్ ఎన్నికలుగా రాజకీయాల నుండి పూర్తిగా తప్పుకుంటాడు. నెక్స్ట్ కన్విక్షన్ కూడా అవుతుంది అతనికి, అంటే జైలు కూడా పోతాడు ఇక పర్మనెంట్ గా. అయితే మిత్రులారా, ఈ యొక్క వివరాలు మీరు చూసే ముందు ఈ యొక్క వీడియో లైక్ చేయండి, ఖచ్చితంగా మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి. న్యూఢిల్లీలో ఇప్పటి వరకు ప్రతి నియోజకవర్గానికి గాను aamadmiparty అభ్యర్థులను ఖరారు చేసింది. న్యూఢిల్లీ నుంచి వెళ్ళి అరవింద్ కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి, aamadmiparty అధినేత. సో అరవింద్ కేజ్రీవాల్ అభ్యర్థిగా ఉన్నాడు, న్యూఢిల్లీ నుండి అభ్యర్థిగా ఉన్నాడు. సో ఈ ఢిల్లీ ఎన్నికలకు ఈ రోజు 29 మంది అభ్యర్థులను భారతీయ జనతా పార్టీ ఖరారు చేసింది. కాంగ్రెస్ కూడా కొంతమంది అభ్యర్థులను ఖరారు చేసింది. సో ముఖ్యంగా పోటీ అనేది ఆమ్ ఆద్మీ పార్టీకి భారతీయ జనతా పార్టీకి మధ్యలో పోటీ ఉంటది. కానీ న్యూఢిల్లీ నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ త్రిముఖ పోటీ ఉంటది మిత్రులారా. సో ఆ త్రిముఖ పోటీ ఏంటిది, మరి అరవింద్ కేజ్రీవాల్ ఎందుకు ఓడిపోయే అవకాశాలు ఎందుకు కనబడతా ఉన్నాయంటే, ముఖ్యంగా ఈ త్రిముఖ పోటీ కారణంగా అరవింద్ కేజ్రీవాల్ ఓడిపోయే అవకాశాలు క్లియర్ గా ఉన్నట్టు ప్రముఖ సర్వే సంస్థలు కూడా క్లియర్ గా చెప్తా ఉన్నాయి. సో న్యూఢిల్లీకి సంబంధించి aamadmiparty నుంచి వెళ్ళి అరవింద్ కేజ్రీవాల్ నిలబడితే భారతీయ జనతా పార్టీ నుంచి వెళ్ళి parmeshverma నిలబడ్డాడు. మరి ఈ parmeshverma ఎవరు? parmeshverma గత కొద్ది కాలం నుంచి వెళ్ళి ఈ యొక్క లోక్సభ అంటే ఎంపీగా ఉన్నాడు అక్కడ. సో 2019లో జరిగిన ఎన్నికలకు గాను 5,78,000 మెజార్టీ ఓట్లతో గెలుచుకున్నాడు అక్కడ లోక్సభ, పశ్చిమ ఢిల్లీకి సంబంధించిన లోక్సభ నియోజకవర్గం అది. సో ఆ లోక్సభలో మరి అంత మెజార్టీ అంటే ఢిల్లీ చరిత్రలోనే అంత మెజార్టీ రావడం అనేది అదే మొదటిసారి. మరి ఈయన ఎవరో కాదు, సాహిబ్ సింగ్ వర్మ కొడుకు. సాహిబ్ సింగ్ కూడా ఢిల్లీకి ముఖ్యమంత్రిగా పనిచేసిండు గతంలో. సో ఆయన కొడుకే ఈయన. కావలసుకొని ఈసారి భారతీయ జనతా పార్టీ గట్టి అభ్యర్థిని నిలబెట్టాలి, అరవింద్ కేజ్రీవాల్ ను ఓడగొట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క పర్వేష్ వర్మను నిలబెట్టినట్టయితే క్లియర్ కనబడతా ఉన్నది. అయితే ముఖ్యంగా ఏంటంటే ఇక మేము ఒంటరిగానే పోటీ చేస్తాం, ఇండియా కూటమిలో ఉండమని చెప్పేసి అరవింద్ కేజ్రీవాల్ క్లియర్ గా చెప్పేసిండు. చెప్పేసిన తర్వాత కాంగ్రెస్ కూడా అభ్యర్థి నిలబెట్టింది అక్కడ. మరి కాంగ్రెస్ ఎవరు నిలబెట్టింది అంటే sandeepdikshit అని అభ్యర్థిని అక్కడ నిలబెట్టడం జరిగింది. ఈ sandeepdikshit ఎవరంటే షీలా దీక్షిత్ కొడుకే sandeepdikshit. షీలా దీక్షిత్ కూడా ఆమె కూడా ముఖ్యమంత్రిగా పనిచేసింది గతంలో ఢిల్లీకి. సో మొత్తానికైతే ఇద్దరు మాజీ ముఖ్యమంత్రుల కొడుకులు వర్సెస్ కేజ్రీవాల్, అక్కడ త్రిముఖ పోటీ. ఖచ్చితంగా కేజ్రీవాల్ ఈసారి ఓడిపోతాడు, ఆయన మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. ఈ మధ్యకాలంలో పంజాబ్ నుంచి వచ్చిన మహిళలు కూడా కేజ్రీవాల్ ఇంటి ముంగడి పోయి కేజ్రీవాల్ ను మీద దుమ్మెత్తు పోసిండ్రు. కారణం ఏంటంటే తిట్టడం జరిగింది, దుమ్మెత్తి పోసిండ్రు. కారణం ఏంటంటే పంజాబ్ లో మీరు ఇచ్చిన ఏ ఒక్క హామీ నెరవేర్చలేదని చెప్పేసి పంజాబ్ నుంచి వెళ్ళి చాలా మంది మహిళలు వచ్చి కేజ్రీవాల్ ఇంటి ముంగడ దుమ్మెత్తి పోసి పోయిండ్రు. సో రకరకాలుగా నిరసన కార్యక్రమాలు చేపట్టిండ్రు అక్కడ. సో దీన్ని బట్టి చూస్తే ఏంటంటే అక్కడ కేజ్రీవాల్ కు ఓటమి తప్పదు అనే సంకేతాలు అయితే క్లియర్ కనబడతా ఉన్నాయి. ప్రముఖ సర్వే సంస్థలు కూడా ఇదే విషయాన్ని క్లియర్ గా చెప్తా ఉన్నాయి. మిత్రులారా, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. ఖచ్చితంగా ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. జై హింద్, జై భారత్.